ఘనపరుస్తూ అయినా నీ పునరుద్ధాన దినము, ఆదివార దినము అందరము నీ సన్నిధిలో మేము పాల్గొనాలి నాయన. అటు భాగ్యాన్ని మీరు మాకు దయచేయమని ఆయన 11 నెలలు మమ్మల్ని కాచి కాపాడినందుకు నీకు వందనాలు, స్తుతులు చెల్లించుకుంటూ దేవా, ఇంతవరకు నడిపించిన దేవా, ఇక ముందు కూడా మీరే నడిపించమని, మీరే బలపరచమని, మీరే స్థిరపరచమని, మీరే మా కథ మొత్తం తిరిగి రాయమని ప్రార్థన చేస్తున్నాను. గొప్ప కార్యాలు చేసి అద్భుతమైన రీతిగా మంచి నాయన తండ్రి, ఆయన పరిశుద్ధమైన వారిగా మమ్మల్ని లేవనెత్తి నడిపించమని మహిమా ఘనత ప్రభావాలు చెల్లించుకుంటూ దినాశీర్వాదాలు దీవెనలు ప్రతి బిడ్డ పైన, మా సంఘం పైన, పరిచర్యల పైన, వ్యాపారాలపైన, ఉద్యోగాలపైన, పనులపైన మీరే ఉంచి నడిపించి నామను మహిమ తెచ్చుకోమని, సమయాన్ని దీవెనకరంగా చేయమని యేసయ్య అద్భుత నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, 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 amen. దేవుని బిడ్డలారా, మరొకసారి యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ వందనాలు తెలియచేస్తున్నాను. Everyday beginning with Jesus అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి మిమ్మల్ని, మీ కుటుంబాలను ప్రేమతో నేను ఆహ్వానిస్తున్నాను. రండి ప్రియులారా, మరొకసారి దేవుని వాక్యాన్ని చదువుకొని దేవుడు మన కొరకు సిద్ధపరిచిన దీవెనలను మనం పొందుకుందాం. దేవుని వాక్యం కీర్తనలు 94వ కీర్తన 18వ చరణం. నా కాలు జారనని నేను అనుకొనగా యెహోవా నీ కృప నన్ను బలపరుచుచున్నది. నా కాలు జారనని నేను అనుకొనగా, నేను పడిపోవుటకు సిద్ధంగా ఉన్నాను, నేను పడిపోవడానికి సిద్ధంగా ఉన్నాను, నా కాలు జారిపోవడానికి సిద్ధంగా ఉన్నది. ఇక మరికొద్ది క్షణములో నా కాలు జారిపోయే అవకాశం ఉంది, నేను ప్రమాదములో పడిపోయే అవకాశం ఉంది, నేను త్రొట్టిల్లిపోయే అవకాశం ఉంది. కానీ దేవుని బిడ్డలారా, మన కాలు జారిపోకుండా, మన పరిస్థితులు పడిపోకుండా, మనం కింద పడిపోయి త్రొట్టిల్లిపోకుండా, కృంగిపోకుండా ఆయన మనలను బలపరుస్తున్నాడు. ఆయన కృప నన్ను బలపరిచింది అంటున్నాడు. నా కాలు జారినదని అనుకున్నాడట. కాలు జారినదని అనుకున్నప్పుడు తన కృపనట ఆయన ఏం చేసిందంటే బలపరిచింది, బలపరిచింది. ఆయన కృప నన్ను బలపరిచింది, బలపరిచింది, బలపరిచింది. 17వ కీర్తన, 17వ కీర్తన 5వ చరణం చదవండి. 17వ కీర్తన 5వ చరణం. నీ మార్గములందు నా నడకలను స్థిరపరచుకొని ఉన్నాను. అందరు వినండి మాట. నీ మార్గములందు నా నడకలను స్థిరపరచుకొని ఉన్నాను, నాకు కాలు జారలేదు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడనేమో కాలు జారుతున్నదని అనుకున్నాడు, తన కృప బలపరిచింది. ఈ 17వ కీర్తనలో ఏం చెబుతున్నాడంటే, నా కాలు జారలేదు, జారలేదు, నా కాలు జారలేదు. ఏమయ్యింది? నీ కాలు జారకుండా ఏమయ్యింది? ఎలా తప్పించబడ్డావు? ఎవరు నిన్ను కాపాడారు? నువ్వు పడిపోయే అంచున ఉన్నావు కదా, చివరి అంచున నిలబడ్డావు కదా, నువ్వు తప్పకుండా పడిపోతావు కదా, పడిపోతావు కదా. మొన్నటి దినాన ఒక ఫ్లైట్ క్రాష్ అయింది, మనందరికీ తెలుసు. చాలా మంది అందులో ఉన్న ఎంతో మంది చనిపోయారు. అందులోకేంటి ఒక్కడు మాత్రం బ్రతికాడు. ఆ ఒక్కడు బ్రతికాడు. వాడు ఆశ్చర్యపోతున్నాడు ఆయన, నేను ఎలా బ్రతికానో నాకు అర్థం కావట్లేదండి, అందరూ చనిపోయారు, నేను ఎలా దూకానో తెలియదు. ఒకవేళ అంత పైనుంచి అది అలా కిందికి పడిపోతుంటే నేను దూకడము, ఒకవేళ అంత పైనుంచి నేను దూకినాక కూడా నా కాలు చేతులు విరిగిపోవాలి, ఎంతో ప్రమాదం జరగాలి, కానీ అసలు నేను చనిపోవాలి ఎలాగైనా. ఈరోజు చనిపోకుండా సజీవుడిగా ఉన్నాను, ఆ దేవునికే మహిమ కలుగునుగా కానీ దేవుని స్తుతిస్తున్నాడు. ప్రియులారా, ఎన్నో పరిస్థితులు మన జీవితంలో కాలు జారిపోయే పరిస్థితులు వచ్చాయి. ఎన్నో పరిస్థితులు మన చుట్టూ అలుముకున్నాయి. ఎన్నోసార్లు అపవాదిగాడు మనను ఏదో చేద్దామని వచ్చాడు, కానీ దేవుడు వాని కబంధ హస్తములలో మనను చిక్కబడనివ్వలేదు. మనం పడిపోతామని వాడు ఆశతో, ఎలాగైనా వీడిని పడగొడదామని ఆశతో వాడు వచ్చాడు. కానీ దేవాది దేవుడు తన కృప చొప్పున మనను పడిపోకుండా, వాని కబంధ హస్తములలోకి మనం వెళ్ళిపోకుండా, మన కాలు జారి పడకపోకుండా మనలను లేవనెత్తాడు, లేవనెత్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మనలను అద్భుతమైన రీతిగా మనను కాపాడాడు, కాపాడాడు. దేవుని బిడ్డలారా, నా కాలు జారింది అని అనుకున్నారట. కొన్నిసార్లు మన పరిస్థితులు ఏమండి ఎలా ఉంటాయంటే, మనను ప్రేమించని వారు ఎవరుండరు మనకు.
మనను ప్రేమించేవారు ఎవరూ లేనప్పుడు, మన తలరాత ఇంతేనని అనుకున్నప్పుడు దేవుని బిడలారా, దేవుడు మన పక్షంగా నిలబడి, దేవుడు మన పక్షంగా నిలబడి మన పరిస్థితులను మార్చే దేవుడు. ఆయన మన కాలు జారనివ్వడు. Thank you Lord. యేసయ్యా నీకు వందనాలు. మన కాలు జారనివ్వడు. ప్రేమించని వారిపైన ప్రేమ చూపించావు నువ్వు ఈరోజు. నా తలరాత ఇంతేనని అనుకున్నావు, కానీ ఆ దేవుడు నిన్ను ఒట్టికుండగా నిన్ను విడిచిపెట్టలేదు. నిన్ను ఓదార్చి ఒంటి గువ్వగా నిన్ను విడిచిపెట్టలేదు. నీ కన్నీరు తుడుస్తున్న దేవునికి వందనాలు చెప్పుదాం. Thank you Lord. Yes Lord, నీకు స్తోత్రం. నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీలాగా. Thank you Lord. ఓ నీలాగా నన్ను ఎవరు ప్రేమించగలరు? నీలాగా నన్ను ఎవరు ఆదరించగలరు? ఆయనలాగా మనం ఎవరు ఆదరించరు. నీలాగా నన్ను ఎవరు ప్రేమించగలరు? నీలాగా నన్ను ఎవరు ఆదరించగలరు? ఈ లోకమే ఏకమై నిలచినా నా పక్షమై నీవుంటే చాలయా. ఈ లోకమే ఏకమై నిలచినా నా పక్షము నీవుంటే చాలయా. నా పక్షము నీవుంటే చాలయా. ఓటికుండను నేను, నన్ను ఓదార్చుము. ఒంటి గువ్వను నేను, నీలో ఒదిగిపోనిమ్ము. ఓటికుండను నేను, నన్ను ఓదార్చుము. ఒంటి గువ్వను నేను, నన్ను ఒదిగిపోనిమ్ము. అలుసైనా అందరికీ, నలుసైనా నా వారికి, అలుసైనా అందరికీ. Thank you Lord. నలుసైనా నా వారికి. గడచిపోవునా నా గతి, మారిపోవునా నా స్థితి, గడచిపోవునా నా గతి, మారిపోవునా నా స్థితి. ఓటికుండను నేను, నన్ను ఓదార్చుము, ఒంటి గువ్వను నేను, నీలో ఒదిగిపోనిమ్ము. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయనలాగా మనలను ఎవరు ప్రేమిస్తారండి? ఎవరు ఈ లోకంలో ప్రేమిస్తారు? ఆయనలాగా మనలను ఆదరించేవారు ఎవరున్నారు ఈ లోకములో? ఈ లోకములో ఎవరు మనల్ని ఆదరించేవారు లేరు. దేవుని బిడ్డలారా, నా కాలు జారిందని నేను అనుకున్నాను, కానీ నా కాలు జారలేదు, నా కాలు జారలేదు, నా కాలు జారలేదు. 121వ కీర్తన 3వ వచనం చదువుతున్నాను, అందరూ వినండి వాక్యాన్ని. 121వ కీర్తన 3వ చరణం. ఆయన నీ పాదములను త్రొట్టిల్లనివ్వడు, నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు. 4వ వచనం, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు. వింటున్నారా దేవుని బిడ్డలారా? మనల్ని కాపాడువాడు కునుకేవాడు కాదు, మనల్ని నడిపించేవాడు నిద్రపోయేవాడు కాదు. పగలు మేఘ స్తంభము, రాత్రి అగ్నిస్తంభమై నడిపించే దేవాది దేవుడు ఆయన. ఏమండి, నిన్ను కాపాడువాడు, ఆయన నీ పాదములను తొట్టిల్లిపోనివ్వడు. కొంతమంది కొన్నిసార్లు నడుస్తూ ఉంటే వణుకుడు వస్తూ ఉంటుంది, వణుకుతా ఉంటారు, ఇలా కాలు బ్యాలెన్స్ సరిపోదు, నిలబడితే చాలు వణుకుతా ఉంటారు, పడిపోయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. కానీ దేవుని బిడ్డలారా, ఈరోజు సత్యం ఏంటంటే, వాస్తవం ఏంటంటే, నీ కాళ్ళు ఎన్నోసార్లు జారి నువ్వు కింద పడిపోయి తల పగిలిపోయే పరిస్థితులు వచ్చాయి. కానీ ఆయన తన కృపచేత నీ కాలును జారిపోనివ్వలేదు. హల్లెలూయా. నీ కాలు జారిపోనివ్వలేదు, నీ పాదమును త్రొట్టిల్లనివ్వకుండా నిన్ను కాపాడాడు. నువ్వు నిద్రపోతున్నప్పుడు ఇశ్రాయేలు దేవుడిగా మనకు ముందు ఆయన కావలిగా ఉండి మనం నడిపించాడు. ఎంత మంచి దేవుని ప్రేమ అండి ఈరోజు, ఎంత మంచి దేవుని సన్నిధి మనతో ఉన్నది చూడండి ఒక్కసారి. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు.
మనము దినమంతా పనులు చేసుకొని రాత్రంతా నిద్రపోతాం. కానీ మనల్ని కాపాడేవాడు నిద్రపోయేవాడు కాదు. మనం నడిపించేవాడు నిద్రపోయేవాడు కాదు. మన అపాయములలో, ప్రమాదములలో, సాతాను బంధకములలో నుండి మనల్ని ఎల్లప్పుడూ తప్పిస్తూ మన చుట్టూ ఒక దుర్గముగా ఆయన మనం నడిపిస్తా ఉన్నాడు. మన పాదములను త్రొట్టిల్లనివ్వువాడు కాదు. దేవుని బిడ్డలారా, 116వ కీర్తన, 116వ కీర్తన చూడండి. 16వ కీర్తన 8వ చరణం. 116వ కీర్తన 8వ చరణం. మరణము నుండి నా ప్రాణమును కాలు జారకుండా కాపాడి ఇహ సంబంధముగా దీవెన మాత్రమే కాదు, మనకు పర సంబంధమైన దీవెనలు కూడా ఇచ్చాడు. మన కాలు జారిపోయి తల పగిలిపోతే చచ్చిపోయే వాళ్ళం మనం. కానీ దేవుడు మన పాదములు జారిపోకుండా కాపాడి చూడండి ఎలాంటి ఆదరణ ఇస్తున్నాడు చూడండి. మరణము నుండి నా ప్రాణమును కన్నీళ్లు విడవకుండా నా కన్నులను జారి పడకుండా నా పాదములను నీవు తప్పించి ఉన్నావు. హల్లెలూయా. నా పాదములు తప్పించి ఉన్నాడట చూడండి. మరణము నుండి కన్నీళ్లు విడవకుండా, కన్నీళ్లు, మరణము నుండి నా ప్రాణమును కన్నీళ్లు విడవకుండా నా కన్నులను జారి పడిపోకుండా నా పాదములను తప్పించావయ్యా. అబ్బా, ఎంత గొప్ప దేవుని ప్రేమ అండి ఈ ప్రేమ. నువ్వు మరణమునకు వెళ్ళకుండా, నువ్వు కాలు జారి పడిపోయి ఉంటే నువ్వు చచ్చిపోయేవాడివి, మనం చచ్చిపోయే వాళ్ళము. మేము కారులో వస్తూ ఉంటే ఎన్ని ప్రమాదాలు మేము చూస్తామో మాకు అర్థం కావు. ఎన్ని ప్రమాదాలు కనబడుతూ ఉంటాయో, ఎన్ని ప్రమాదాలు. మనుషులు ఎన్నో ఆశలతో ప్రయాణాన్ని మొదలు పెడతారు. ఇంట్లో ఏదేదో చెప్పి నేను ఇప్పుడే వస్తానని, లేకపోతే ఇంకేదో ఆఫీస్కి వెళ్ళి వస్తాననో ఎన్నో చెప్పేసి బయటకు బయలుదేరుతారు. కానరాని లోకాలకు వెళ్ళిపోతారు. ఇక మళ్ళీ కనబడని లోకాలకు వెళ్ళిపోతారు. దేవుని బిడ్డలారా, క్రీస్తునందు మృతులైతే కనబడని లోకాలకు వెళ్ళం, మనం కనిపించే లోకానికి వెళుతాం. హల్లెలూయా. మన స్వదేశానికి వెళుతాము. లోకములో ఉండి లోకములో బ్రతికి లోకములో ఉండి కాలు జారి పడిపోయి చచ్చిపోయింది అనుకోండి, వాడు కానరాని లోకాలకు వెళ్తాడు. ఎందుకంటే నిత్య నరకంలో పడిపోతాడు గనక అది కానరాని లోకం. కానీ మనం కనిపించే లోకము, పరలోక లోకము, భక్తులు ఆనందించే లోకమునకు మనం వెళ్తున్నాం. దేవుని బిడ్డలారా, మరణము నుండి నా ప్రాణమును కన్నీళ్లు విడవకుండా ఆయన నన్ను తప్పించాడు. నా పాదములు జారిపడకుండా నన్ను తప్పిస్తున్నాడు.
దేవుని బిడ్డలారా, 94వ కీర్తన 19వ వచనం, 94వ కీర్తన 19వ వచనం. నా అంతరంగమందు విచారములు హెచ్చగా హెచ్చగా హెచ్చగా, నా అంతరంగములో విచారములు గొప్పవిగా ఉన్నప్పుడు నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలగజేయుచున్నది. వింటున్నారా? ఆయన మనల్ని ఎంత గొప్ప ఆదరణతో మనం నడిపిస్తున్నాడు చూడండి. ఈరోజు మరణము నుండి మన ప్రాణమును కన్నీళ్లు విడవకుండా, మన కన్నులను పాదములు జారిపోకుండా మన పాదములను జారిపడనివ్వట్లేదు. ఆయన కునుకుతలేడు, నిద్రపోవట్లేడు, మనను కంటికి రెప్పలాగా నడిపిస్తా ఉన్నాడు. దేవుని సంగమా, ఏదో మనకు ఏమంటారు, చూసి చూడనట్టు పట్టించుకొని దేవుడు కాదు ఈయన. ఆయన దేవుడు కాదండి, ఆయననే పాపం తనను తాను కాపాడుకోలేడండి, ఆయన మనల్ని కాపాడుతాడండి అనుకుంటా ఉంటారు చాలా మంది. ఏమంటే జాలి పడే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఆయననే కాపాడుకోలేకపోయాడు, మననేం కాపాడుతాడండి అని యేసయ్య మీద జాలి చూపిస్తారు, ప్రేమ చూపిస్తా ఉంటారు. ఆయన ఎందుకు తనను తాను కాపాడుకోలేకపోయాడంటే మనలను కాపాడుట కొరకే ఆయన తను కల్వరి సిలువలో శిక్షను అనుభవించాడు. అసలు ఆయన భూమి మీదకి వచ్చిందే శిక్షను అనుభవించడానికి. ఆ శిక్షను అనుభవించడానికి వచ్చాడు ఆయన. తనను తాను కాపాడుకోవడానికి కాదు, పాపులను రక్షించుట కొరకు పరిశుద్ధుడు భూమి మీదకి వచ్చాడు. పాపిగా వచ్చాడు, పాపుల మధ్యలోకి వచ్చాడు. ఆయన పాపి పాపి అని పిలిపించుకున్నాడండి. ఎందుకంటే పాపులతో కలిసి తిన్నాడు గనక ఈయన కూడా పాపం చేసిన వాడు అన్నారు. కానీ యేసయ్య ఏమన్నాడు తెలుసా? నాలో పాపం ఉన్నదని ఎవడు స్థాపించగలడు? ఎవడు స్థాపించగలడు? నాలో పాపము లేదు, పాపము లేదు, నాలో సత్యము ఉన్నది, నేనే సత్యమును, నేనే మార్గమును, జీవమునై ఉన్నానని యేసయ్య చెప్పాడు. ఈరోజు నేను ఒక్క మాట చెప్పి ముగించేస్తాను. మన కాలు జారి పడిపోకుండా ఇప్పటి వరకు ఆయన కాపాడాడు. జారి పడిపోతుందని అనుకున్నాడట, కానీ జారలేదు, త్రొట్టిల్లలేదు, పడిపోలేడు, మరలా నిలబడి ఉన్నాడు. ఇక నువ్వు సదాకాలము నీ కాలు జారి పడిపోకుండా నువ్వు నిలబడే ఉండాలి అంటే నీవు ఆయన మార్గమైన ఆ మార్గంలో నడవడం నేర్చుకోండి. యేసయ్య అన్నాడు, నేనే మార్గమును అన్నాడు. ఆ మార్గమున మనం వెళితే మన పాదములు త్రొట్టిల్లవు, మన కాలు జారిపోతుందనే టెన్షన్ ఉండదు. ఇక మన చెయ్యి పట్టుకున్నాడు ఆయన, మన చెయ్యి పట్టుకుని ఆయన నడిపిస్తా ఉంటే మనకేంటి భయము? కాలు జారి పడిపోతామా ఇంకా మనం చెప్పండి? మన కాలు జారే అవకాశం ఉండదు. ఇక ఆయన చెయ్యి పట్టుకొని మనం నడుద్దాం. నిత్య నరకము నుండి మనం తప్పించబడదాం. గొప్ప ఆదరణ లేని స్థితిలో నువ్వు ఉన్నావా ఈరోజు? ఆదరణ పొందుకోండి. ఆయన చెయ్యి పట్టుకొని ఆయన మార్గంలో నడవండి.
ఆయన మార్గంలో నడవండి. సత్యమైన దేవుని మార్గం, సత్యాన్ని ప్రేమించండి, సత్యంలో నడవండి, మార్గాల్లో నడవండి, నడవండి, నడవండి. ఆయన చెయ్యి, ఆయనకు మనం మన చెయ్యి అందిస్తే అద్భుతమైన రీతిగా ఉన్నతమైన స్థితిలోకి మనం నిలబెడతాడు. 94వ కీర్తన 17వ వచనం దయచేసి చదవండి. యెహోవా నాకు సహాయము చేసి ఉండని ఎడల నా ప్రాణము శీఘ్రముగా మౌనమందు నివసించి ఉండును. ఆయన మనకు సహాయము చేయకపోతే మనం బ్రతికే వారం కాదు. ఆయన మనకు సహాయం చేయకపోతే మనం బ్రతికే వారం కాదు. మనకు సహాయం చేశాడు కనుకనే మనం బ్రతుకున్నాం. ఇప్పటి వరకు సహాయము చేశాడు, ఇక ముందు కూడా మన జీవితాల్లో ఆయన సహాయము చేయాలని ఆశపడుతున్నాడు. ఆ సహాయము చేస్తానని ఏమండి సిద్ధంగా ఉన్న దేవునికి మన చెయ్యి అందిద్దాం. దేవుడు ఆ రీతిగా మనను సిద్ధపరచునుగాక. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. అందరం ఒక్కసారి దేవుణ్ణి మనం యథార్థంగా స్తుతిద్దాం. నాయనా, ఇంతవరకు నన్ను నడిపించావు, ఇంతవరకు నన్ను బలపరిచావు, నా కాలు జారిపోనివ్వలేదు నాయన, నీకు వందనాలు. చెప్పుదాం అందరం ఒకసారి. నా కాలు జారి పడిపోనివ్వలేదు, నా పాదములు త్రొట్టిల్లనివ్వలేదు నాయన. దేవా నీకు స్తోత్రము నాయన, నా పాదములు త్రొట్టిల్లనివ్వలేదు నాయనా, నీకు వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి, స్తుతి, స్తుతి రాజు. అందరం దేవుని స్తుతించండి, అందరం దేవుని స్తుతించండి. నాయనా, నా పాదములు తొట్టిల్లనివ్వలేదు గనక నీకు వందనాలయ్యా. నాయనా నీకు వందనాలయ్యా. నీ వాక్యము నన్ను బ్రతికిస్తున్నది. నేనంటే నీకెందుకు నాయన ఇంత ప్రేమ? ఈ లోకములో ఏమీ లేని వాడను నాయన, అన్ని వేళలో నాకు సహాయకుడుగా ఉన్నా నా దేవానికి వందనాలంటూ ప్రభుని స్తుతిద్దాం. దేవానికి స్తోత్రము నాయన, దేవా నీకు వందనాలు. Thank you Lord. అందరం దేవుని స్తుతిద్దాం. అన్ని వేళలో నాకు చాలిన దేవానికి స్తోత్రం, స్తోత్రం యేసయ్యా. Thank you lord నాయన. అన్ని వేళలో నాకు చాలిన యేసయ్యా, నాతో నడుస్తున్న యేసయ్యా నీకు వందనాలు. సర్వము తానై నాతో నడిచిన యేసయ్యా, నా బ్రతుకును చిగురించాడు మెస్సయ్యా.
సర్వము తానై నాతో నడిచిన యేసయ్యా, నా బ్రతుకును చిగురించాడు మెస్సయ్యా. నేను మరచినను నీవు మరువని దేవుడవు, నీవే కావాలి యేసయ్యా, నీ తోడే కావాలి యేసయ్యా, నీవే కావాలి యేసయ్యా, నీ తోడే కావాలి మెస్సయ్యా. నీవుంటే చాలును యేసయ్యా, నా బ్రతుకే ధన్యం మెస్సయ్యా. ఏకంలో ఏమి లేని వాడను, క్రీస్తులో అన్ని ఉన్నవాడను. ఈ లోకములో ఏమి లేని వాడను, క్రీస్తులో అన్ని ఉన్నవాడను. ఏ కొదువా లేదయ్యా నీవు నాతో ఉండగా, ఏ దిగులు చెందను నేను ఇలలోనా. ఏ కొదువా లేదయ్యా నీవు నాతో ఉండగా, ఏ దిగులు చెందను నేను ఇలలోనా. నీవుంటే చాలును యేసయ్యా, నా బ్రతుకే ధన్యం మెస్సయ్యా. ప్రార్థన. నీవు నాతో ఉంటే చాలు నాయనా యేసయ్యా. అందరము చెప్పుదామా? నీవు నాతో ఉంటే చాలు నాయనా. సర్వము నీవై మమ్మల్ని నడిపిస్తున్న దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఎంత గొప్ప ప్రేమ నీది నాయనా, ఎంత గొప్ప ఆదరణతో మమ్మల్ని నడిపిస్తున్నావు. మా కాలు జారిపోనివ్వకుండా నీ కృపచేత మమ్మల్ని బలపరుస్తున్నందుకు వందనాలు దేవా. ఈ దినము నాయన మరొక్కసారి మీరు చేసిన మేలులన్నిటిని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు, వందనాలు, స్తుతులు చెల్లిస్తూ ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన మా యేసయ్య, నీ పునరుద్ధాన దినము నిన్ను ఆరాధించడానికి మేము ఈ విధంగా చేరడానికి మీరు సహాయము చేశారు. ఇదిగో నాయన, తిరిగి నీ ఆరాధనల కొరకు మేమందరం సిద్ధపడి వెళ్తుండగా ఈ మొదటి సెక్షన్లో మీరు తోడుగా ఉండి మాతో నడిపించిన విధానాన్ని బట్టి వందనాలు ఆయన. ఆయా స్థలాల నుండి ఈ ప్రార్థనలో పాల్గొంటున్న బిడ్డలందరినీ కూడా అన్ని రీతులుగా మీరు దీవించండి నాయన.
అక్కరలు తీర్చండి, అవసరతలు తీర్చండి. కాలు జారి పడిపోకుండా మీరు కాపాడారు. ఇక మీరే చెయ్యి పట్టుకొని సర్వము మీరై మమ్మల్ని నడిపించండి దేవా. బెడ్రిడెన్ అయిపోయిన వారు, హాస్పిటల్లో ఉన్నవారు, వెంటిలేషన్ మీద ఉన్నవారు, రోగాలతో మరణాశ్రయం మీద ఉన్నవారు మీరు లేవనెత్తండి నాయన. భయంకరమైన చలి ఉన్నది నాయన, చలిలో అస్తమా, దమ్ము నాయన తన్ని భయంకరమైన రోగాలు వస్తున్నాయి. ఆ రోగాల నుండి స్వస్థపరచండి నీ బిడ్డలను నాయన. మరొక్కసారి మా ప్రియుల కొరకు మేము ప్రార్థిస్తున్నాం. సురేష్ బ్రదర్ కొరకు హాస్పిటల్ నుంచి క్షేమంగా ఇంటికి రావడానికి మీరు సహాయం దయచేయండి. ఆ రిపోర్ట్స్ అన్ని నార్మల్గా రావడానికి, మరలా స్వస్థత పొందుకొని నీకు సాక్షికరంగా నిలబడడానికి మీరు కృప చూపించమని ఆయన అడుగుతున్నాం దేవ. గొప్ప కార్యం చేయండి. అజీజ్ నగర్ నుంచి సబితమ్మ వాళ్ళ సిస్టర్ను బట్టి ఆ బిడ్డ నిద్రలేమితో బాధపడుతుండగా ముట్టి బాగు చేసి స్వస్థపరచండి. భయాన్ని, టెన్షన్ తొలగించి నెమ్మదినివ్వండి ప్రభు. మంచి నిద్రను బిడ్డకు దయచేయమని అడుగుతున్నాం. నీ సేవకురాలు ప్రభు, నీ సేవ పరిచర్యలు అద్భుతంగా ముందుకు సాగే భాగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఆయా ప్రాంతాల నుండి ఆయన ఇంకెంతో మంది ప్రార్థనలు, ఆయన ఎంతో మంది అవసరతలు ఉన్నవారు ఉన్నారు. చెప్పుకున్న వారు కొంతమంది, చెప్పుకోలేని వారు కొంతమంది నాయన. ప్రతి బిడ్డలు ఆయన తన్ని మీరే ఆదరించి బలపరిచి నెమ్మదినిచ్చి నడిపించమని ఈ దినమంతా నీ కృప, క్షేమము, ఆదరణ, నెమ్మది ఆయన జారిపోయే పరిస్థితులలో మమ్మల్ని చేయబట్టుకొని ఆయన మీరు నడిపించిన విధానాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతులు చెల్లించుకుంటూ దీవెనలతో సమాధానముతో మమ్మల్ని దినమంతా నడిపించమని యేసయ్య అద్భుత నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, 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 amen. God bless you. Praise the Lord. Thank you.